నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి. నేను మీ vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. అందరికీ నమస్కారం. ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, సంక్రాంతి శుభాకాంక్షలు మీకు.
సూర్యోస్మి తల్లి, మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అంటే సంక్రాంతి అంటే పండగ. మీ జీవితాల్లో వెలుగు సూర్యనారాయణమూర్తి. అజ్ఞానాంధకారంలో ఉన్నటువంటి మనకి వెలుగునిస్తూ మకర రాశిలో ప్రవేశిస్తున్నారు. అంటే కర్మస్థానం. సూర్యనారాయణమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి.
Thank you.
దశమం కదా, వృత్తిలో మీరు మరింత అభివృద్ధిని సాధించాలి. మాతో సత్కర్మలు చేయించడానికి మీ సహాయ సహకారాలు అందించి అది మన కుటుంబ సభ్యులందరికీ చేరాలి.
తప్పకుండా తప్పకుండా అది నా భాగ్యంగా భావిస్తూ సూర్యుణ్ణి ఆధారంగా చేసుకునే ఈ పండగ జరుపుకుంటాం, సంక్రాంతి పండగ. ఆయన ఆయన నడిచేటటువంటి మార్గం ఏదైతే ఉందో ఇందాక మీరు చెప్పినట్టుగానే మకర రాశిలోకి ప్రవేశించడం అనేది ఆ చాలా పుణ్యప్రదమైనటువంటిది. అందుకే ఉత్తరాయణ పుణ్యకాలాలు కూడా ఇదే రోజు మొదలు కాబోతున్నాయి. అంటే భోగి అర్ధరాత్రి ఆయన మకర రాశిలోకి ఎంటర్ కాబోతున్నారు.
అవును
సో సంక్రాంతి వచ్చేస్తోంది, పుణ్యకాలం మొదలు కాబోతోంది. అలాగే అటు శబరిమలలో కూడా జ్యోతిని వెలిగించేటటువంటి రోజు ఇదే రోజు. నిజంగా చాలా చాలా మహోత్కృష్టమైనటువంటి పండగ ఇది ఖచ్చితంగా.
అవును
అయితే కొన్ని కొన్ని ఆచారాల్లో, కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇది పీడ పండగ అన్నట్టు నిజంగా కొంత శోచనీయం అనిపిస్తుంది. అంటే వాళ్ళ వాళ్ళ ఆచారాల్ని బట్టే ఎండ్ ఆఫ్ the day. కాకపోతే ఆ పెద్దల పండగ అనడం పోయి పీడ పండగ అనటం మనసుకి బాధ అనిపిస్తుంది కదా.
అవును.
సిరులను ఇచ్చేటటువంటి పండగ, రైతన్నల పండగ. సో ఖచ్చితంగా ఆ మాటను వదిలేసి పెద్దల పండగ, పెద్దలకి బట్టలు పెట్టుకోవటం అనేది ఆచారం ఉంది.
పెద్ద పండగ, పెద్దల పండగ, పెద్ద పండగ అంటే వీళ్ళు వెస్ట్రన్ అమెరికన్స్ వచ్చినప్పుడు వాళ్ళకి నోరు తిరక్క దానికి అది పీడ పండగ, పెద్ద పండగ ప్రొనౌన్సియేషన్ ఉచ్చారణ కుదరక అలా అయిపోయింది అది అంతే.
ఆ పెద్ద పండగ, పీడ పండగ అనకూడదు కదా. కించిత్ బాధ అనిపిస్తుంది ఆ పండగను అలా అంటే. చెప్పండి సార్, ఏంటి సంక్రాంతి విశిష్టత? ఏంటి సూర్యనారాయణ మూర్తి గారు మళ్ళీ మారిపోతున్నారు అంటే ప్రతి నెల మారతారు అనుకోండి,
సూర్యనారాయణమూర్తి మారడం కాదమ్మా, ఆయన రథం నడక మారుస్తుంది.
ముందుకు వెళ్తున్నారు, వెళ్తోంది.
రథం తిరుగుద్ది, నడక మార్చుకుంటది.
ఎగ్జాక్ట్లీ,
దక్షిణాయనం నుంచి మళ్ళీ ఉత్తరాయణం మనకి ఈ పుణ్యకాలం ప్రారంభిస్తుంది కాబట్టి ఆయన ఎప్పుడు మన కోసం నడుస్తూనే ఉంటారు.
పుణ్యకాలం.
విశ్రా విశ్రాంతి లేని పయనం.
పగట్లు మనకుంటారు, అర్ధరాత్రి అటుంటారు, అటు వెళ్తూ ఉంటారు. ఆయన ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు మన కోసం. ఆత్మకారకుడు కదా, అందరిలోనూ ఆత్మ చైతన్యవంతంగా ఉండాలని ఆయన మన కోసం నడుస్తూనే ఉంటారు.
రైట్. సో పండగ అంటే అందరికీ తెలుసు, చేసుకోవడం చాలా అద్భుతంగా చేసుకుంటారు అందరూ కూడా. కానీ శాస్త్రోక్తంగా చేసుకునే విధానాలు కొంతమంది మర్చిపోయి ఉండే పరిస్థితి ఉంది కాబట్టి దాని రీత్యా అడుగుతున్నాను, ఎలా జరుపుకోవాలి సంక్రాంతి పండగని?
కృతజ్ఞతమ్మ, ప్రకృతి అంతా కూడా పరవశించి ఉంటుంది. అద్భుతమైనటువంటి ఆ ఫలాన్ని పొంది దాన్ని కృతజ్ఞత తెలియచేయటం కోసం అది ఆత్మసాక్ష అంటే అందరూ కూడా ఆత్మబంధువులే అని చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా అందరూ జరుపుకునేటువంటి అద్భుతమైనటువంటి పండగ సంక్రాంతి పండగ. మీకు అద్భుతమైనటువంటి పాటలు, సంక్రాంతి వచ్చిందో
వచ్చిందే మీకు గుర్తుందా? లాస్ట్ ఇయర్ కూడా ఇదే పాట పాడారు మీరు.
<laughs>
ఎప్పుడైనా అదే పాట, అది ఎవర్ గ్రీన్ సాంగ్.
గ్రీన్ అంతే.
కరెక్ట్.
అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ, డివైన్ ఎనర్జీ మనకి పుష్కలంగా చిన్న చిన్న క్రియల ద్వారా లభిస్తుంది అని చెప్పడానికి సంక్రాంతి వేదిక అవుతుంది.
ఖచ్చితంగా
మనలో అంటే ఎప్పుడైతే ఆనందంగా ఉంటామో చాలా రకాలు మానసిక ఉద్వేగాలన్నీ కూడా పోతాయి. అంటే నేను బాధగా ఉన్నా మీరు నవ్వుతూ ఆనందంగా మీరు చేస్తున్నటువంటి చూస్తే నాలో కూడా చైతన్యం వస్తుంది దానికోసం.
మార్పు అనేది ఉంటుంది.
అలాగే మనకి జన్మనిచ్చినటువంటి పితృదేవతలకి కృతజ్ఞత తెలియచేసుకోవడానికి అద్భుతమైనటువంటి వేదిక ఉత్తరాయణ పుణ్యకాలం. అందుకని ఇది పెద్దల పండుగ అన్నారు. మనం సగౌరవంగా భక్తి శ్రద్ధలతో మనం పెద్దల్ని గౌరవించాలి, అది మన బాధ్యతగా పెట్టుకోవాలి. ఇక్కడ ప్రతిదీ కూడా సాంప్రదాయమే. ఈ సాంప్రదాయం వల్ల మనకి సద్గతి చేకూరుతుంది కాబట్టి సాంప్రదాయాన్ని అనుసరించండి అని మనకి ఈ పండుగలలో మేళవింపు చేసి ఈ కార్యక్రమాలు చేయిస్తూ. ఇప్పుడు జరుగుతున్న పండుగ అంటే పిల్లలకేమో కొత్త బట్టలు, తినుబండారాలు, పెద్దలకేమో కోడి పందాలు, ఇక విపరీ పత అంటే పతంగులు పెద్దగా దానివల్ల ఇబ్బంది ఉండదు కానీ మనకి అంటే వ్యసనాలు, మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యసనాలు, వీటితో కాలాన్ని వృధా చేసుకుంటున్నాం, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం, డబ్బుని అప్పులు చేసి మరి కోడి పందాలు కాయటం, అప్పులు చేసి అంటే పండుగ వచ్చిందంటే ఆనందంగా ఉండడానికి ఇంక వేరే దారులు లేవా?
పతంగులు, అదే ఖచ్చితంగా డబ్బుని.
చాలా ఉన్నాయి. సకుటుంబ సపరివార సమేతంగా ఇప్పుడు కొత్త వాళ్ళని ఇళ్లకు పిలుస్తారు, బట్టలు పెడతారు. అలాగే మనకి సేవనందించినటువంటి సేవకులను కూడా ఇక్కడ గౌరవిస్తారు ఈ పండగలకి.
అవునా?
గంగిరెద్దు, గరగ వస్తుంది, అలాగే హరిదాసులు వస్తారు.
అవును.
ఇక ప్రకృతి అంతా పరవశించి ఉంటుంది. అలాగే మనకి వ్యవసాయం చేయడానికి ఉపయోగపడినటువంటి ఎద్దులని
పనిముట్లు, ఆ పనిముట్లని ఎద్దులని కూడా, ఎద్దులను అయితే చాలా చక్కగా అలంకరించి చేస్తూ ఉంటారు.
మీరు అరుణాచలం వెళ్తే అక్కడ నందీశ్వరులు అందరూ విపరీతంగా అలంకరించి ఉంటారు.
అవును అవును.
అంటే వాటి గిట్టల నుంచి జాలువారినటువంటి జలం ఏదైతే ఉందో అది భూమిని సస్యశ్యామలం చేస్తుంది. అందుకని ఇవన్నీ కృతజ్ఞతాపూర్వకం. అలాగే మనకు సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే వాళ్ళు అవి చేసుకోలేరుగా, ఉండే తక్కువగా ఉంటారు, వాళ్ళు పని మీద ఎక్కువ శ్రద్ధ పెడతారు. అందుకని మన ఇంటిలో ఉండినటువంటి అరిసెలు, చక్కడాలు, జంతికలు, పోకుండలు ఇవన్నీ కూడా వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చిన వాళ్ళకి అవన్నీ ఇచ్చుకుంటూ మనలో అంటే ఇక్కడ హృదయం వికాస వికసనం చెందుతుంటుంది. విష్ణుమూర్తి నిద్రలేస్తారు కదా, లక్ష్మీదేవి కావాలి అందరికీ. ఆ హృ హృదయం ఏదైతే ఉందో దాంట్లో ఆ ప్రేమ తత్పరతని పెంచడం కోసం మనం దీన్ని సాంప్రదాయంగా చేసుకోవాలి.
ఖచ్చితంగా ఎలా ఎలా సెలబ్రేట్ చేయమంటారు? సూర్యనారాయణమూర్తికి మీరు అన్నట్టుగా కృతజ్ఞతను ఆవిష్కరించేటటువంటి అద్భుతమైనటువంటి రోజులు ఈ మూడు రోజులు కూడా, భోగి, సంక్రాంతి, కనుమ. ఎలా ఆయనని ప్రసన్నం చేసుకోవచ్చు?
మీకు సంక్రాంతి బొమ్మ వేసినప్పుడు అక్కడ కనిపించే ఆ బొమ్మ మీద వేసే సింబాలిక్ ఏముంటాము,
రథం వేస్తారు కదా, రథం ఉంటుంది.
రథం ఉంటుంది. అలాగే పొంగుతున్నటువంటి పాలకుండ, చెరుకు గెడలు.
అవును అవును అవును, అద్భుతంగా
అంటే ఆయనకి పరమాన్నం అంటే ప్రీతి.
ఇష్టం. పొంగల్, పొంగల్ కూడా పెడతారు కదా, చక్కెర పొంగల్.
పొంగల్, sweet sweet pongal, sweet pongal అంటే తీపి ఎక్కువ. అంటే మనం ఈ సీజన్ అంతా కూడా తీపిని అధికంగా తీసుకోవాలి. అందుకని అక్కడ సింబాలిక్గా మనకి చెరుకు నేయటం, మనకు అంటే పంటలన్నీ కూడా చేతికొచ్చి ఉంటాయి, బెల్లం, కొత్త బెల్లం, కొత్త బియ్యం, ఇవన్నీ ఇట్లే మనం చేసుకుని కొత్త బట్టలు సాంప్రదాయంగా ఉంటాం. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి సూర్యోదయ సమయంలో ఆయనకి పరమాన్నాన్ని నివేదన మన చేతులతో ఉండు, మనకు తోచినటువంటి స్తోత్రాలు. ఇక మనకి ఆదిత్య హృదయాన్ని ఎలాగే ఇవ్వబడింది, ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తూ, అలాగే వీలు కుదిరిన వాళ్ళు ఎవరిళ్లలో వాళ్ళు లేకపోతే సామూహికంగా ఏర్పడి అరుణ పారాయణం చేయించుకుంటే ఇక మనకి ఈ సంవత్సరం అంతా కూడా సంక్రాంతి, సంవత్సరం సంవత్సరం అంతా కూడా సంక్రాంతిగా ఉంటుంది. అరుణ పారాయణం చేయించుకోవాలి, ఆ స్వామివారికి నివేదన చేసి అద్భుతంగా ఆనందంగా గడుపుకోవాలి.
రైట్ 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 అద్భుతం. ఇక కనుమ నాడు, కనుమ నాడు ముక్కనుమ నాడు మనం మాట్లాడుకుంటే ఆ చాలా అంటే వాళ్ళ వాళ్ళ ఆచారాల్ని బట్టి ఫాలో చేస్తూ ఉంటారు. ఎట్లా చూస్తారా ఆచారాలు?
అమ్మ మనం ఎప్పుడూ కూడా ఆచారాన్ని కాదనకూడదు. అమ్మవారిని గ్రామ శివారులో ఉండే అమ్మవారిని, గ్రామ దేవతని తీసుకొచ్చి పుట్టింటికి తీసుకొచ్చి తీసుకొస్తారు.
తీసుకొస్తారా సంక్రాంతికి? అచ్చా, ఓకే.
సంక్రాంతికి ముందు తీసుకొచ్చి అక్కడికి చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసి సంక్రాంతి అయిపోయిన తర్వాత కనుమ రోజు తీసుకువెళ్ళి మళ్ళీ విడిచిపెడతారు, అత్తగారింట్లో దిగబెడతారు.
అత్త అత్తగారింట్లో వదిలిపెడతారు.
ఇది సాంప్రదాయం. రెండు వర్గాలు దీన్ని చాలా శ్రద్ధగా చేస్తారు. దీన్ని ఆడి ఉత్సవాన్ని కూడా చేస్తారు. అమ్మవారిని తీసుకెళ్లే రోజు కనుమ రోజు అలంకరించి, మనకి తూర్పుగోదావరిలో అమలాపురం దగ్గరలో ఎక్కడో రెండు వందల యాభై గ్రామాలన్నీ కలిసి ఒకే చోటకు చేరతాయి ఆ రోజు.
అమ్మవారి పేరు?
అమ్మ వివిధ గ్రామాల్లో ఉన్న అమ్మవార్లకు సంబంధించిన ఆడి ఉత్సవాలన్నీ అలంకరించి అమ్మవార్లను అక్కడ తీసుకొస్తారు.
అందరు అమ్మవార్లు.
ఒకే వేదికగా చేస్తారు. రెండు వందల గ్రామాల నుంచి జనం వస్తున్నారంటే అది ఎలా ఉంటుంది, అది
బ్యూటిఫుల్, కోలాహలంగా ఉంటుంది.
అంత ఆనందోత్సాహంగా ఉంటుంది. ఇక్కడ మరి అంటే మీరు అడిగిన దాంట్లో అమ్మవారి ఆ పొలిమేరలో మనం ఇచ్చేటువంటి బలిహరణ అమ్మవారి పేరు చెప్పి
ఆ దాని గురించి అడగలా, ఈ పందెం కోళ్ళని వేటాడతారు కదా.
<laughs> అది అంటే ఏదో అది జోదం అయ్యి వ్యసనం అవ్వకుండా కుటుంబాలు నాశనం చేయకుండా ఉంటే ఆనందమే. అంటే అవి రెండు మరి అట్లే వాటి కత్తులు కట్టి వాటిని ఇబ్బంది పెడుతూ కాదు, సహజంగా వాటిలో ఆ పోటీతత్వం మామూలుగా అయితే ఇబ్బంది ఏమి ఉండదు. అవి తట్టుకునే కెపాసిటీ పని కట్టుకుని దానికోసమే పెంచి కత్తులు అవి అది హింస.
కత్తిలో కట్టేసి హింస కదా అదంతా.
ఎంతైతే చూస్తున్నామో అది లోపల ముద్రించుకుంటుంది, అది మన లివర్ని ప్రభావితం చేస్తుంది.
డెఫినెట్లీ
ఎందుకు fatty liver, liver cirrhosis, liver cancer ఇలాంటివి ఎందుకు వస్తున్నాయి? మనలో పాశవికత పేరుకుపోతుంది. వ్యర్థం తింటే వ్యర్థం అంటున్నాం, మల విసర్జన ద్వారా బయటకు వెళ్తుంది. పీలిస్తే వ్యర్థం, ఊపిరితిత్తుల్లో స్టోర్ అయి ఉంటుంది, వెళ్ళట్లే బయటికి. దగ్గు మరి చూస్తే కాంతి రూపంలోకి వెళ్ళేటువంటి శక్తి అది హండ్రెడ్ పర్సెంట్.
డెఫినెట్లీ ఇంపాక్ట్ ఉంటుంది కదా.
మనం ఏదైతే చూస్తామో, ఏదైతే తింటామో, ఏదైతే వింటామో అది మన మనస్సు అవుతుంది.
రైట్,
కానీ మనం హండ్రెడ్ పర్సెంట్ దాని ప్రభావాన్ని అనుభవించాలి. అందుకనే ఇవన్నీ కూడా మనం ఈ మూడు రోజులు కూడా ప్రకృతిలో విపరీతమైనటువంటి శక్తులు ప్రబలుతూ ఉంటాయి. అందులో మంచిని మనం పెంపొందించుకోగలిగితే మనం జీవితాంతం హ్యాపీగా ఉంటాం.
డెఫినెట్లీ. అయితే కొన్ని కోట్ల రూపాయలు తారుమారు అవుతూ ఉంటాయి. ఇటు నుంచి అటు వెళ్ళిపోవచ్చు, ఉన్నవాడు లేనివాడైపోవచ్చు, లేనివాడు ఉన్నవాడు అయిపోవచ్చు కూడా. పందాలంటే అంతే, ఏ పందెమైనా, అది కోడి పందెం అనే కాదు. అయితే ఇంట్లో ఆడవాళ్ళకి ఇష్టం లేదు వెళ్ళటం, అట్లా కోడి పందాల దగ్గరికి వెళ్ళటం కానీ, మాతో ఉండాలి కానీ, ఈ పండగ పూట అక్కడికి వెళ్ళిపోవటం, ఇట్లా ఏవో రకరకాల కంప్లైంట్స్ ఉంటాయి అనుకుంటా కదా.
ఉంటాయి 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 బాగా జరుగుతాయి.
నాకు ఐడియా లేదు, మా మా ఇంట్లో ఎప్పుడూ నేను ఆ పరిస్థితి తెలియదు.
అంటే ఈ మధ్య కాలంలో ఒక పది పదిహేను ఏళ్ళగా ఇది అధికంగా పెరిగింది. కానీ పూర్వం అంతే ఎందుకు ఒప్పుకుంటారమ్మా?
ఆహా, ఇంట్లో ఆడవాళ్ళు ఒప్పుకుంటారా?
ఎవ ఏ స్త్రీ ఇప్పుడు డబ్బున్న వాడికి ఒక కోటి రూపాయలు ఉంది, ఒక లక్ష పది లక్షలు పోయినా ఇబ్బంది పడరు.
ఒప్పుకోరు కదా.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళ దగ్గర అదే ఉంది, వెళ్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు.
వెళ్తారా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు. మరి ఇంట్లో వాళ్ళకి ఇష్టం ఉండదు కదా.
ఎందుకుంటుంది?
కరెక్ట్. అలా ఇష్టం లేని వాళ్ళు ఎలా భర్తని ఆపచ్చు, ఎలా ఏం చెప్పుకుని ఆపచ్చు, ఏ ఏం చేయాలి దానికి, ఏంటి ఆల్టర్నేటివ్?
<laughs> ఏమో చిన్నపిల్లోడమ్మా, చిన్నపిల్లల
<laughs> వినట్లేదు వినట్లేదనే కదా దైవాన్ని పట్టుకునేది.
ఇక ఇక ఆ భగవంతుణ్ణి వేడుకోవడం తప్ప ఇక వేరే మార్గం లేదు. అందుకనే అంటే ఇక్కడే కాదు, ఎప్పుడూ కూడా ఆయన ఆత్మకారకుడు సూర్యనారాయణమూర్తి. సూర్య ఆరాధనలు చెడిపోవడం ద్వారా మనం మన భౌతిక దేహానికి ఆత్మకి మధ్యలో ఆ సమన్వయం సమన్వయం కోల్పోయాం.
ఇట్లాంటివన్నీ
బ్రిటిషర్స్ చాలా కాలిక్యులేటెడ్గా నాలుగు సంవత్సరాల పాటు రీసెర్చ్ చేసి భారతీయుల్ని దెబ్బ కొట్టాలి, భారతదేశాన్ని నాశనం చేయాలి అంటే వేసిన స్కెచ్లో మొట్టమొదటిది సూర్య ఆరాధనలు ఆపించాలి, కశ్మీర్లో మార్తాండ దేవాలయాన్ని శిథిలం చేయాలి. వాళ్ళ ప్లాన్ అదే, వాళ్ళు సక్సెస్ అయ్యారు. అందుకని ఏమీ లేదు, సూర్యోదయానికి పూర్వమే లేవడం, సూర్యోదయ సమయంలో ఆ ఆత్మకారకుడిని నమస్కారం చేసుకోవడం, మీ మొరని, మీ మొక్కుని, మీ బాధని స్వామి నాకు ఇది చేసి పెట్టు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు.
స్వామికి. అసలు లక్ష్మీదేవిని జూదంలో పెట్టడం ఏంటి? చాలా చాలా శోచనీయం కదా. అమ్మ లేకపోతే మన మన జీవితాలు ఏంటి అసలు?
మీరు మనం లక్ష్మీ కవచం మాట్లాడుకునేటప్పుడు దేనినైతే అలక్ష్యం చేస్తాము, దేనినైతే నిర్లక్ష్యంగా ఉపయోగిస్తాము, దేనినైతే మన ఇష్టం వచ్చినట్టు ఉపయోగిస్తామో అది మన నుంచి దూరంగా వెళ్ళిపోతుంది, అంతే కదా.
డెఫినెట్లీ అవును, అంతే.
ఇప్పుడు ఎవరైనా కానివ్వండి, ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడితే మాట్లాడాలి మాట్లాడాలని పరితపిస్తారు. మీరు ద్వేషిస్తూ ఉంటే చూస్తారు, కొన్ని బంధాలు బరువుగా భారంగా సాగుతూ ఉంటాయి, తప్పక వేరే దారి లేక. అదే ఫ్రీడమ్ ఉంటే అందరికీ ఎవరిష్టం వచ్చినట్లు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
లక్ష్మీదేవిని జూదంలో పెట్టడం అనే అంశం గురించి మాట్లాడుకుంటూ ఇప్పుడు మనం ఇతిహాసాలు కానీ పురాణాలు కానీ మనకు చెప్తూనే ఉన్నాయి. మహాభారతంలో ఏమైంది? లక్ష్మినే కదా వాళ్ళు పెట్టింది. ఆఖరికి గృహలక్ష్మిని కూడా పెట్టేశారు. పద్నాలుగేళ్ల పాటు చక్రవర్తి అయినటువంటి తర్వాత చక్రవర్తి అయ్యాడు యుధిష్ఠిరుడు, కానీ వనవాసం చేయాల్సినటువంటి అగత్యం వచ్చింది. మహాభారతమే జరిగింది. కృష్ణ లీల అంటారు, అది ఎలా జరగాల్సిన ఉంది పరిస్థితి. కానీ లక్ష్మిని జూదంలో పెట్టడం అనేది చాలా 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 ప్రమాదకరమైనటువంటి అంశంగా పరిగణించాల్సి ఉంటుంది కదండి.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అంటే మనకి లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు ఒక్కటే కాదు కానీ మనం అనుభవించే ప్రతిదీ కూడా ఏ టు జెడ్ లక్ష్మి.
కాదు కదా, భోగం, అవును, భాగ్యం, కరెక్ట్.
కాబట్టి మనం మన బట్టలు, మనం వేసుకునే బట్టలు అట్లా ఎంత గౌరవిస్తాం, అవి అంత ఎక్కువగా వస్తాయి, అవి మనం అంత అందంగా నిముడీకరిస్తాయి.
ఓ
శుక్రుడు దీనికి అధిపతి.
అవును,
అరవై నాలుగు కళలు, ఇందులో లేనిది ఏంటి చెప్పండి? మనం తీసుకునే మంచినీళ్ళు, మనం పీల్చే శ్వాస, ప్రతిదీ. ఇప్పుడు ఆహార్యం, జుట్టు, చర్మం, సౌందర్యమే కదా ఇవన్నీ.
అంతా
స్వాధిష్టానం,
ప్రతిదీ లక్ష్మే.
అష్టలక్ష్ములు సంపదల రూపంలో మాట్లాడుకుంటే గృహలక్ష్మి, ఇల్లు, సంపదలు, వాహనం, ఇవన్నీ కూడా లక్ష్మి. అందుకని మనం పురాణ ఇతిహాసాలు ఎందుకు జరిగి ఉంటాయి అంటే అక్కడ కూడా మాయ వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టింది. దాన్ని జయించడానికి మనవంతుగా మనం శ్రద్ధ పెట్టాలి. ముందుగా తెలిసింది కదా, ఇలా చేస్తే ఇలా జరుగుతుందని తెలిసింది, అది ఎందుకు తెలియజెప్పబడింది, వాళ్ళు అనుభవించేసారు, అయిపోయింది. మన దాకా ఎందుకు తీసుకురాబడింది అంటే ఆ ఋషి మన కోసం ఎందుకు దాన్ని లిఖించి గ్రంథస్థం చేశారంటే మనం వద్దదికి వాళ్ళకి అవకాశం లేదుగా ఆ యుగంలో వాళ్ళకి.
అంతే, కరెక్ట్. కృష్ణుడే పక్కనున్నాడు, అయినప్పటికీ అవ్వనటువంటి పరిస్థితి. యా,
కాబట్టి మనం ఎంత అంటే ఆ మానవ జన్మ ఎంత ఉత్తమమైన జన్మ, ఈ జన్మని సార్థకం చేసుకోవడానికి మనవంతుగా మనం అంటే తెలుసో తెలియకో చేస్తూ ఉంటాం. తెలిసిన తర్వాత దాన్ని శ్రద్ధగా ఆచరించు. అంటే కేవలం ఒక కుటుంబం మీద పడదమ్మా, ఒక మనిషి మీద పడదు. ఆ మనిషి, ఆ కుటుంబం, ఆ ఫ్యామిలీ, వాళ్ళ మీద ఆధారపడినటువంటి కుటుంబాలు, బంధువులు, వీళ్ళందరూ దానికి ప్రభావం లోనవుతారు.
సమాజం మీదే ఉంటుంది.
అది ఒక వ్యవస్థకి వెళ్ళిపోతుంది.
కరెక్ట్.
ఎందుకంటే ఒక వ్యక్తి తీసుకునే నిర్ణయం ఒక వ్యవస్థ మీద ప్రభావం చూపిస్తుంది.
రైట్
ఒక వ్యవస్థ రాష్ట్రం, రాష్ట్రాలన్నీ దేశం.
రైట్. సో జాగ్రత్త తీసుకోవాలి.
అది మర్చిపో.
అయితే మా ఇంట్లో వాళ్ళు వినట్లేదండి, మా మగాళ్ళు వినరు అనే వాళ్ళే అంటారు. డెఫినెట్ గా వీడియో చూస్తున్నారంటే అదే కారణం. ఎలా ఆపాలి అనేది ఇందాక ఒకసారి అడిగాను. రెమెడీ ఏదైనా చెప్పండి సార్ దీన్ని ఆపడానికి వాళ్ళని.
<laughs> అంటే ఇక్కడ గురువు యొక్క అనుగ్రహం పెరగాలమ్మ, ఆ బుద్ధి రాకూడదు. అందుకని గురువు అనుగ్రహం కోసం దత్తాత్రేయ స్తోత్రాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని పారాయణం చేయటం. అలాగే గురు మంత్రాన్ని అధికంగా పఠించడం, ఓం గ్రాం గ్రీం గ్రోం ఐం సహ బృహస్పతి నమః గురు మంత్రాన్ని. అలాగే ఇక్కడ శుక్రుడు కదా ప్రేరణ ప్రేరేపిస్తున్నాడు, అందుకని మనం ఇంతకుముందు కూడా చెప్పినట్టు శుక్రుడికి సంబంధించినటువంటి మంత్రం ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. అంటే వీరెండింటికి ఆయన దేవగురువు, ఈయనేమో రాక్షస గురువు. మనిషిలో దైవత్వం ఉంటుంది, రాక్షసత్వం కూడా ఉంటుంది.
ఖచ్చితంగా
రెండింటిని బ్యాలెన్స్ చేసేటువంటి ఈ రెండు మంత్రాలు చాలా అద్భుతంగా స్త్రీలకి వాళ్ళ సంసార జీవితాల్లో మార్పు తీసుకురావడానికి, అంటే వాళ్ళిద్దరి మధ్య ఎందుకు గ్యాప్ వస్తుందంటే ఇవి రెండు సమన్వయం లోపించింది. మనం వివాహం జరిపించేటప్పుడు శుక్రుని ప్రామాణికంగా తీసుకుంటాం, అలాగే గృహంలో ప్రవేశించేటప్పుడు గురువుని ప్రామాణికంగా తీసుకుంటాం. ఒక స్త్రీ ఒక ఇంటి నుంచి వేరే ఇంటికి వస్తుంది అంటే ఇక్కడ గురువు, అలాగే ఇద్దరి మధ్య బంధుత్వం, బాంధవ్యం శుక్రుడు ఆ ఇదిని పెంచేది. కానీ వీళ్ళిద్దరిని రెగ్యులర్గా మీరు చెయ్య జపం చేసుకోగలిగితే యథాశక్తి నూట ఎనిమిది, లేదు అంటే చేయలేమనుకున్నప్పుడు యాభై నాలుగు వస్తు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అవసరం కూడా.
మార్పు అనేది వస్తుంది. అద్భుతం సార్. ఇక ఫైనల్లీ ఆల్రెడీ కొన్నేళ్ల మట్టి ఎలా జూదంలో లక్ష్మీదేవిని పెడుతున్నామండి, మేము క్షమార్పణ ఎలా తెలియజేయాలంటే ఏం చెప్తారు?
క్షమాపణ చేయడానికి దీనికి ప్రాయశ్చిత్తం అని ఉంటుందమ్మా. ప్రాయశ్చిత్తం దాంట్లో ఇలాంటి వాటి గురించి రాయబడి ఉంది పురాణం, గరుడ పురాణం, భవిష్య పురాణంలో. శ్రీచక్రాన్ని శ్రీచక్రానికి పంచగంగలు, పంచతీర్థాల నుంచి జలాన్ని తీసుకొచ్చి ఆ ఆ జలంతో అభిషేకిస్తూ అమ్మవారిని శరణు వేడుకొని యథాశక్తి ప్రసాదాన్ని నివేదన చేయాలి, అంటే దానం చేయాలి, ప్రసాద వితరణ చేయాలి. అందులో శనగల్ని, బొబ్బర్ల్ని ప్రసాదం కింద నివేదించి వాటిని పంచిపెట్టడం ద్వారా ఇలా ఐదు సార్లు చేయాలి.
చేస్తే ఎంతో కొంత పాప ప్రక్షాళన ప్రాయశ్చిత్తం జరుగుతుంది.
ప్రాయ ప్రాయశ్చిత్తం జరుగుతుంది
ప్రాయశ్చిత్తం చేసుకోవడం చాలా చాలా కష్టం.
శ్రద్ధగా
మనస్ఫూర్తిగా క్షమార్పణ చెప్పడం ఒకసారి చెప్పండి సార్.
మనస్ఫూర్తి మనస్ఫూర్తిగా ఇంక క్షమాపణ అంటే ఆ తీర్థాలు తెచ్చుకోవాలి. ఇప్పుడు మనకి ఈస్ట్ గోదావరిలో ఉందాం, అక్కడ గోదావరి,
గంగ గంగా గోదావరి, కృష్ణ,
కృష్ణ ఇంకా దగ్గరలో ఉన్నాయి. అలా చెన్నై వెళ్తే కావేరి తీసుకురావచ్చు. ఇక అసలు కాశీ వెళితే గంగమ్మనే తెచ్చుకోవచ్చు.
గంగే వచ్చేసి
ఇలా పంచగంగలను పంచగంగల్ని మేళవించి అమ్మవారికి విశేషంగా మనకి దీనికి మీకు విశేషంగా ఫలితాన్ని ఇవ్వాలంటే ఏనుగు మహల్ అని
సేకరణ చేసి బాబా
రావులపాలెం దగ్గర ఒక దేవస్థానం. ప్రణవానంద స్వామి పదిహేను సంవత్సరాల పాటు హిమాలయాల్లో తపస్సు చేసి కైలాస మానస సరోవర యాత్రకి రూటిచ్చినటువంటి ఆయన ప్రణవానంద. ఆయన తమ సప తపశ్శక్తిని అంతటినీ కూడా అందులో నిక్షిప్తం చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి మనం చేయగలిగితే, ఏనుగు మహల్ రావులపాలెం దగ్గర మందపల్లి పక్కన
ఎక్కడ సార్? ఎక్కడ రావు. సరే, వెళ్ళి దర్శనం చేసుకున్నా.
దర్శనం చేసుకుని, అలాగే కంపల్సరీ అంటే మనం చేసుకునే ప్రాయశ్చిత్తం, దీనికి ఇంకా ఎగ్జెప్షన్ ఉండదు. ఇది కాకుండా కూడా అని చెప్పండి కాదు. అంటే మన ఊర్లలో కూడా శ్రీచక్రాలు ఉంటాయి. మనకి ద్రాక్షారామాలో శ్రీచక్రం ఉంటుంది. అక్కడ అంటే వాళ్ళు పంచగంగలతో చేయరు, అక్కడ మామూలుగా అయితే కుంకుమార్చన చేస్తారు. అది కొంచెం ఎక్కువగా చేయాల్సి ఉంటుంది కుంకుమార్చన. నెల ఒక ఐదు పౌర్ణములు చేసుకోవడం. ఇక ఆ జలాన్ని తీసుకొచ్చి ఒక శ్రీచక్రాన్ని ఏదో మన ఇంట్లో పెట్టుకున్న అర్చన అభిషేకం చేసుకుని అమ్మవారి దగ్గరికి వెళ్ళి కుంకుమార్చన.
తప్పు చేసేయడం ఈజీ, ప్రాయశ్చిత్తం చాలా కష్టం.
నవ్వుతూ చేసేదానికి ఏడుస్తూ అనుభవించాను ఉండాలి.
ఏడుస్తూ అనుభవించాలి.
అంటే మనకి ఆదిశంకరాచార్యుల వారు శ్రీచక్ర ప్రతిష్టలు చేసుకుంటూ వెళ్ళారు, ఎక్కడికక్కడ ఉన్నాయి. అందుకని మనకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలు శ్రీచక్రార్చనలు అభిషేకాలు చేయించుకుంటే చాలా మంచిది.
అద్భుతం
ఎందుకంటే మనల్ని పునీతం చేయగలిగింది ఒక గంగమ్మకే ఉంది.
మాత్రమే. పాప ప్రక్షాళన చేయగలిగే శక్తి అమ్మకు మాత్రమే ఉంది.
పాపాల్ని కూడా అందులోనూ పంచగంగ. ఏ ఇంకొకటి ఉందమ్మా, మీరు చేయగలిగితే కొల్హాపూర్ లక్ష్మీదేవి, అక్కడ నుంచి కిందకు వస్తే నృసింహవాడి అని ఉంది. అక్కడ ఉన్నటువంటి కృష్ణానది పంచగంగల కలయిక,
ఓ, అది తెచ్చుకుంటే సరిపోతుంది.
అది తెచ్చుకుంటే సరిపోతుంది. వెళ్ళండి కొల్హాపూర్ వెళ్ళి అమ్మని దర్శించుకుని, అమ్మ దర్శనం అయిన తర్వాత నృసింహ
చిన్న ఇబ్బందులు ఇస్తున్నారు అని అంటే అపచారం జరిగింది కాబట్టి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి పట్ల కూడా అపచారం జరిగితే ఖచ్చితంగా ఆవిడ కోసం వెంపర్లాడేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా క్షమాపణ చేసుకుని ఇలాగా ఈ కోడి పందాలు లేకపోతే జూదాల్లో డబ్బులు పెట్టడాలు, ఇది కోడి పందెమనే కాదు, పేకాట్లో పెట్టేస్తుంటారు, హార్స్ రైడింగ్ హార్స్ రైడింగ్ లో పెట్టి జీవితాలు తలకిందులైపోయినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
జూదు జూదు అదే చాలా
సో అట్లాంటిది జరగకుండా ఉండడం కోసం మన మన వంతుగా మనం ప్రయత్నిస్తున్నాం కాబట్టి మిమ్మల్ని అడగడం జరిగింది. చాలా చక్కగా మాకు వివరించారు.
అందరూ పుష్యమాసంలో మనకి చాలా విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది. కొల్హాపూర్ వెళ్తే ఎలాంటి ఆర్థిక సమస్యలు అంటే మనం చాలా చెప్పాం. అలాగే గానుగాపూర్ రెగ్యులర్గా ఒక ఏడు పౌర్ణములు ఐదు పౌర్ణములు మొక్కుకుని వెళ్తూ ఉంటారు, అది గురువు యొక్క అనుగ్రహం కోసం. ఇక్కడికి వెళితే రెండు అయిపోతాయమ్మా. నృసింహవాడి గురువు అయిపోతుంది, కొల్హాపూర్ లక్ష్మీదేవి అవుతుంది.
లక్ష లక్ష్మీదేవి.
అద్భుతమైనటువంటి ఫలితం. ఎందుకంటే అగస్త్యుల వారే కొల్హాపూర్ మహాలక్ష్మిని స్తుతించి స్తోత్రాన్ని కూడా మనకి ఇవ్వడం జరిగింది. చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారు.
అద్భుతం, అద్భుతం. చాలా చక్కగా వివరించారు సార్. మరొకసారి మీకు సంక్రాంతి శుభాకాంక్షల్ని తెలియచేస్తూ నమస్తే.
మీకు కూడా.
<laughs>